M news కి స్వాగతం. కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం TDP పార్టీ కార్యాలయం వద్ద TDP MLA Bandaru Satyanandarao media సమావేశంలో మాట్లాడుతూ కొత్తపేట మాజీ YCP MLA జగ్గారెడ్డికి కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని దుయ్యబట్టారు. ప్రజలకు ఇసుకను ఉచితంగా పంపిణీ చేస్తుంటే అవినీతి పితామహుడు జగ్గిరెడ్డి ఇసుకలో అవినీతి జరిగిందనడం సిగ్గుచేటన్నారు. జగ్గిరెడ్డి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు.
నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పరుగులు పెడతా ఉంది. అనేక కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ ఉంది. ఒక మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటూ ఉంది. గత ప్రభుత్వం చేసిన అరాచకాలకి, గత ప్రభుత్వంలో ఉన్న విధ్వంసక పాలనకి, గత ప్రభుత్వ అవినీతి పాలనకి చరమగీతం పాడారు మొన్న ఎన్నికల్లో. అది మర్చిపోయి ఈ రోజున వైసీపీ నాయకులు ప్రతి దానికి తగుదునమ్మా అంటూ లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎన్డీఏ కూటమి నేతల మీద, నా మీద లేనిపోని దిగజారుడు ప్రచారాలు, అర్థం బర్థం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మాజీ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జొన్నాడలో అక్కడ ప్రెస్ మీట్ పెట్టి జొన్నాడ ర్యాంపులో ఉచిత ఇసుక పేరుతో దోపిడీ జరుగుతుంది, అన్నదమ్ములు ఎన్డీఏ కూటమి తరపున దోచుకుంటున్నారని మాట్లాడటం జరిగింది. అసలు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఎంత మేలు కలుగుతుందో కనీసం ఆయనకి ఏమైనా జ్ఞానం ఉందో లేదో తెలియట్లా. ఈనాడు ఉచిత ఇసుక వచ్చిన తర్వాత అందరికీ అందుబాటులోకి ఇసుక వచ్చింది. నిర్మాణ రంగం జరుగుతూ ఉంది, కూలీలకి పని కలుగుతూ ఉంది. గత 6 నెలలుగా ప్రజలందరికీ కూడా ఇసుక అందుబాటులోకి తెచ్చి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. గతంలో ట్రాక్టర్ 1500 రూపాయలకి ఈనాడు దొరుకుతూ ఉంది. గతంలో 2500, 3000 రూపాయలు పెడితే కానీ ట్రాక్టర్ ఇసుక దొరకని పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఈనాడు ఇసుక అందుబాటులోకి తెచ్చి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటే లేనిపోని ఉనికి కోసం ఈనాడు ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని నేను తీవ్ర మరి ఉచిత ఇసుక ఈనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటాయి, ఒక పాలసీ తెచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. నిన్న కూడా అదే కొంచెం నిబంధనలు పాటించకపోవటం వల్ల అక్కడ కొన్ని చిన్న పొరపాట్లు చేయటం వల్ల అక్కడ చిన్న లోటుపాట్లు కనిపించాయి. దాన్ని మా దృష్టికి వస్తే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సరిచేయడం జరుగుతుంది. దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో బురద జల్లటమే కార్యక్రమం కింద ఎందుకంటే అవినీతి గురించి మాట్లాడాలంటే మరి జగ్గిరెడ్డి గారు అవినీతి గురించి నేను సరిపోను, నేను ఆయనకి నేను సాటి రాను. ఎందుకంటే అవినీతిలో ఆయన స్కాలర్, PhD చేశారనుకోవాలి. ఎందుకంటే కొత్తపేట నియోజకవర్గంలో ఏ కార్యక్రమంలో ఏది అవినీతి జరిగినా ఆయన ఆద్యుడు. అటువంటి ఆయన నిన్న రోజున నా మీద ఏదో కోట్లాది రూపాయలు లేదా లక్షలాది రూపాయలు ఏదో ఈ యొక్క ఉచిత ఇసుక పేరుతో ఈనాడు అక్కడ పేద ప్రజలకు అందుతూ ఉంది, ఇట్లా పట్టుకెళ్తున్నారు, ప్రజలందరికీ అందుతూ ఉంది. ఎవరైనా అవసరమైతే లారీకి లోడ్ చేసుకుని దూర ప్రాంతాలు కూడా పట్టుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని విమర్శనం, చంద్రబాబు నాయుడు గారు జొన్నాళ్ళు సెల్ఫీ తీసుకున్నారు, వాస్తవం అది. అక్రమ నిల్వలు ఉన్నాయి అక్కడ, అక్రమ కొండల్లా పేరుకుపోయిన గుట్టలు చూసి సెల్ఫీ తీసుకున్నారు. ఈనాడు మీరు తీసుకున్న సెల్ఫీ ఏమిటది? ఎవరో ప్రజలు పట్టుకెళ్ళడానికి పట్టుకున్నటువంటి చిన్నపాటి గుట్టలు. ఏదైనా ప్రజలకు అందుబాటులో తేవాలని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి బురద జల్లుకని ఏదో పబ్బం గడుపుకుందాం అనుకుంటే మాత్రం అది సరికాదు. రోడ్లు వేస్తూ ఉన్నాం, గుంతలు లేని రహదారులు తీసుకొస్తా ఉన్నాం, లేదా ఎక్కడికక్కడ పెన్షన్లు 4,000 రూపాయలు చేశారు, ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేశారు, లేదా సిలిండర్లు ఇచ్చారు, లేదా రేపు రైతులకు న్యాయం చేయబోతూ ఉన్నారు. ఇలా ప్రజలందరూ సంతోషంగా మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి పరిపాలన జరుగుతుంది అంటున్నారు. మరి మీకు కళ్ళకి అవేమీ కనిపించట్లేదు, నాకు అర్థం కావట్లేదు. లేదా మీ ఆనాడు మీ నాయకుడు పబ్జీ ఆడుకుంటూ తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ప్రజల్లోకి వచ్చేవాడు కాదు, పరదాలు పరదాలు కట్టుకుని రోడ్డు మీదకి వచ్చేవాడు ఆయన. అదే చంద్రబాబు నాయుడు గారు నిత్యం ప్రజల్లో ఉంటున్నాడు, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అవిరళ కృషి చేస్తూ ఉన్నాడు. అవి కాకుండా మరి నియోజకవర్గంలో ఏదున్నా సత్యానందరావు ఎక్కడో ఆత్రేయపురంలో కోడి మా పెళ్లి చూపులాట, కోడి నాకు కోడి పుంజులకు పెళ్లి చూపులాట, నాకు అర్థం కాలేదు, నా కథ ఏంటో నాకు తెలియదు. అసలు నా దృష్టిలోకి ఎవడో కోడి పందాల గురించి వాటి కోసం కానీ మాట్లాడినోడు లేడు. దానికి ఏదో బేరాలు ఆడారట, ఏదో ఎవరన్నా నాకు అది స్థానిక పరంగా అయినా జరిగిన కూడా నాకు ఆపాది, నాకు అసలు దృష్టిలోనే లేదు నాకు అది. అదేవిధంగా కొత్తపేటలో ఏదో చికెన్ షాపుకి ఏదో కరెంటు దానికి ఏదో డబ్బులు తీసుకున్నారట, అది లేనిపోని, లేదంటే ఏదో బదిలీలు, ఉద్యోగులు బదిలీలు అంటారు. ఈ మధ్యకాలంలో తరచు నేను ప్రతిదానికి నేను చౌకబారు మాటలు నేను స్పందించను, అంచేత ఎక్కువ స్పందించలేదు. కానీ ఇది అలవాటుగా మారి, ఎందుకంటే ఆయన అవినీతి చరిత్రను కప్పుచ్చుకోవడానికి, బండారు సత్యానందరావు అవినీతి పోతుడని ముద్ర వేయడానికి ఏదో ప్రత్యేకంగా మరి ఆయన చేస్తున్న ప్రయత్నం, ఆయన ప్రయత్నం చూస్తూ ఉంటే మరి నన్ను ఏదో ఆయన తపన, పాపం నన్ను చిత్రీకరించాలని ఆయన తపన చూస్తూ ఉంటే నాకు నవ్వు వస్తూ ఉంది. ఇవన్నిటి కూడా మరి ప్రజలకు అన్నీ తెలుసు, వాస్తవాలు ప్రజలకు తెలియదేమో లేదు. ఈనాడు రైతాంగానికి కూడా ఈనాడు ఈ ధాన్యం డబ్బులు 24 గంటల్లో పడుతున్నాయి. 24 గంటల్లో డబ్బులు వేస్తామని చెప్పి 4 గంటల్లో రైతాంగానికి ఈ ప్రభుత్వం డబ్బులు, రైతులు హ్యాపీగా ఉన్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.